Hello viewers, welcome to my channel. Arul అంటే Arul Nithi తన స్నేహితుడైన విజయ్తో కలిసి కోయంబత్తూర్లో ఓ ఇంజనీరింగ్ కాలేజీలో చేరతాడు. అదే ఏడాది ఆ కాలేజీలో చేరిన శృతి అంటే అవంతిక మిశ్రాతో ప్రేమలో పడతాడు. శృతి రూమ్లో ఆమెతో కలిసి రియా, స్వాతి ఉంటారు. బాయ్స్ హాస్టల్కి కాస్త దూరంగా డి బ్లాక్లో గర్ల్స్ హాస్టల్ ఉంటుంది. ఆ కాలేజ్ అడవి కానుకొని ఉంటుంది. చిరుతలు, ఎలుగులు అక్కడ తిరుగుతున్నట్టుగా అంతా చెప్పుకుంటూ ఉంటారు. అందువలన సాయంత్రం ఆరు గంటలకే కాలేజ్ గేట్లు వేసేస్తూ ఉంటారు. అలాగే పొద్దుపోయిన తర్వాత ఎవరు తమ రూమ్స్ నుంచి బయటకి రాకూడదు, ఎలాంటి పరిస్థితుల్లోనూ హాస్టల్ డాబా పైకి వెళ్ళకూడదు అని వార్డెన్ అందరినీ హెచ్చరిస్తుంది. అయితే ఒక రాత్రివేళ స్వాతి అంటే జనని బట్టలారేయడానికి హాస్టల్ డాబా పైకి వెళ్తుంది. ఆల్రెడీ ఆమెకి అంతకుముందు చీకట్లో ఒక ఆకారం కనిపించడం, ఆమె బొమ్మ గీయడం చేస్తుంది. ఆ మరుసటి రోజున స్వాతి శవమై కనిపిస్తుంది. ఆమెపై చిరుతపులి దాడి చేసినట్టుగా పోలీసులు తేల్చేస్తారు. స్వాతి మరణం పట్ల అరుల్ దగ్గర శృతి అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది. అదే సమయంలో అరుల్ను సీనియర్ స్టూడెంట్ మాయా కలుసుకుంటుంది. చనిపోవడానికి ముందు స్వాతి గీసిన డ్రాయింగ్ను గురించి ప్రస్తావిస్తుంది. చీకట్లో ఒక ఆకారం కనిపించినట్టుగా ఆమె గీసిందని, తన స్నేహితురాలు పూర్ణిమ కూడా అలాంటి బొమ్మ గీసిన తర్వాతని చనిపోయిందని అంటుంది. కాలేజీలో ఏదో జరుగుతోందని, అదేమిటో తెలుసుకోవాలని అరుల్ అంటాడు. కాలేజీలో ఇంతవరకు ఎనిమిది మంది అమ్మాయిలు చనిపోయారని, వాళ్ళలో గతంలో వాచ్మెన్గా పనిచేసిన అతని కూతురు మణి కూడా ఉందనే విషయం వాళ్ళ పరిశీలనలో తేలుతుంది. దాంతో వాళ్ళు ఆ వాచ్మెన్ అడ్రస్ తెలుసుకొని ఆ ఊరుకు వెళ్తారు. అక్కడ ఏం జరుగుతుంది, కాలేజీలో అమ్మాయిలు ఎందుకు చనిపోతున్నారు అనేది మిగతా కథ. ఇక ఈ కథ అంతా కూడా ఇంజనీరింగ్ కాలేజ్ నేపథ్యంలో నడుస్తుంది. సాధారణంగా కాలేజ్ నేపథ్యంలో కూడిన కథల్లో లవ్, రొమాన్స్, కామెడీకి తప్పకుండా ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. కానీ ఈ కథల్లో అలాంటివేం కనిపించవు. అలాగే క్లాస్ రూమ్ సరదాలు, సందళ్ళు కూడా కనిపించవు. అమ్మాయిల హత్యలపైనే దర్శకుడు ఎక్కువ ఫోకస్ చేశాడు. వాటి చుట్టూనే సన్నివేశాలను పరిగెత్తించాడు. ఇక ఇది థ్రిల్లర్ జోనర్లో నడిచే కథనే అయినా తర్వాత ఏం జరుగుతుందా అన్న కుతూహలాన్ని రేకెత్తించలేకపోయింది. సస్పెన్స్ను రివీల్ చేసినప్పుడు అదంత ఎఫెక్టివ్గా కూడా అనిపించదు. అలాగని సింక్ లేకుండా ఉండదు. హాస్టల్ బిల్డింగ్స్లో జరిగే కథనే కనుక కెమెరా పనితనం గురించి చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. కౌశిక్ క్రిష్ నేపథ్య సంగీతం కూడా ఓ మాదిరిగా అనిపిస్తుంది. ఎడిటింగ్ కూడా ఓకే అనిపిస్తుంది. ఏదైతే మెయిన్ స్లాట్ తీసుకున్నాడో దానిని గురించి మాత్రమే దర్శకుడు చూపిస్తూ వెళ్ళాడు. వినోదానికి సంబంధించిన మిగతా అంశాలను కథలో సరదాలనే ఆలోచన చేయలేదు. అందువలన కథ సీరియస్గా సాగుతూ వెళ్తుంది. ఇటు యూత్ను కానీ అటు ఫ్యామిలీ ఆడియన్స్ను కానీ మెప్పించే కథ కాదు ఇది. థ్రిల్లర్ జోనర్ కథలను ఇష్టపడేవారు ఇటువైపు ఒక లుక్ వేస్తే వేయొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.